Praise lord brother. Brother, నేను సత్యవతిని. అయితే బ్రదర్, మా వారు ఎప్పుడూ జిమ్ గురించి జనాలు రావట్లేదు, జనాలు రావట్లేదు అని ఎప్పుడూ బాధపడతా ఉంటున్నారు. అయితే నేను ఎప్పుడు నువ్వు అట్లా ప్రార్థన చేస్తే నీకు ఎప్పటికీ జనాలు రారయ్యా, బ్రదర్ చెప్పారు కదా ఇట్లా చేసుకోమని అని నేను ఆయనతో ప్రేయర్ చేయించాను బ్రదర్. అయితే ఇట్లా జిమ్ అద్దె కట్టడానికి ఒక 5,000 తక్కువైన యేసయ్యా, మీరు ఇచ్చినందుకు వందనాలు, thank you యేసయ్యా అని అట్లా చేయించాను ఆయనతో. చేయించిన రోజే ఆ సాయంత్రం ఒకళ్ళు వచ్చి జాయిన్ అయ్యారు బ్రదర్. తర్వాత మళ్ళీ రెండో రోజు కూడా నేను మళ్ళా అదే విధంగా ప్రార్థన చేయించాను. చేపిస్తే మళ్ళీ ఇద్దరు వచ్చి జాయిన్ అయ్యారు. మరలా ఈరోజు అట్లా రోజుకి ఇద్దరైనా ముగ్గురైనా అట్లా వస్తున్నారు, జాయిన్ అవుతున్నారు. అసలైతే మాకు అసలు చాలా ఆనందంగా ఉంది బ్రదర్. అసలు అద్దె కట్టుకోవాలని మేము ప్రార్థన చేస్తే నిన్న వెళ్ళి మేము అద్దె కట్టొచ్చాము జిమ్ అద్దె. ఇంకా యేసయ్య మేము కరెంట్ బిల్ కట్టాలి అని మేము ప్రార్థన చేసినప్పుడు కరెంట్ బిల్ కూడా కట్టుకున్నాం బ్రదర్. మేము రోజు మాకు ఏ అవసరత ఉంటే ఆ అవసరత గురించి మీరు చెప్పినట్టు మేము ప్రార్థన చేస్తాం బ్రదర్. దేవుడు అద్భుతంగా కార్యం జరిగిస్తున్నాడు. అసలు చాలా హ్యాపీగా ఉంది బ్రదర్ నాకైతే. నేను 3 గంటలకే లేస్తాను రోజును. కొంచెం నీరసంగా ఉందని రాత్రి 3:30 ఆ టైంలో లేచాను, కానీ 3 గంటలకే లేస్తాను నేను. ఇంకా వీళ్ళు నిద్రపోతూ ఉంటారు, వాళ్ళని ఇంకా ఇంకా సైలెంట్గా ఇంకా వింటా ఉంటాను నేను. మీరు ఆమెను చెప్పమంటా ఉంటారు కదా, అవన్నీ స్తోత్రం చెప్తా ఉంటాను, ఇవన్నీ చేస్తానే ఉంటాను బ్రదర్. Thank you brother. మీరు చాలా బలపరుస్తున్నారు బ్రదర్ మీ వాక్యం ద్వారా. అసలు చెప్పలేము మేము. ఇన్నాళ్ళు మీరు ఎక్కడున్నారు బ్రదర్ అసలు? అట్లాగే అమ్మాయి విషయంలో కూడా, ఆయన చెయ్యి విషయంలో కూడా నేను గట్టిగా అడుగుతున్నాను బ్రదర్. ఇన్ని చేసిన దేవుడు అవి కూడా చేస్తాడని నేను గట్టిగా విశ్వాసంతో ఉన్నాను బ్రదర్.